ఇదిగోండి, ఈ మామిడికాయలు మనం పచ్చడి చేసుకుందామని చెప్పాను కదా. ఈ మామిడికాయలతో ఒక రకం, ఒకటేమో కొన్ని మామిడికాయలతోటి పొక్కించుకున్నాం, మామిడికాయ పొక్కించుకున్నాము. అలాగే ఈ మామిడికాయలు ఉన్నాయి కదా చూడండి, ఈ మామిడికాయలతోటి మనం అల్లము మామిడికాయ పచ్చడి చేసుకుందాం. దీంట్లో కూడా ఒక్కచుక్క కూడా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ లేకుండా చేసుకుందాం. అల్లం శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి, తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసేసుకుని పొట్టు తీసేసుకోండి, పైన పొట్టు తీసేసుకుని చక్కగా ఇలా బాగా పొడిగా ఆరబెట్టేసుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత తురిమేసుకోండి, అల్లం తురిమేసుకోండి. ఈ మామిడికాయలు కూడా తురిమేసుకుంటారా, చిన్న చిన్న ముక్కలు చేసుకుంటారా మీ ఇష్టము. నేనైతే తురిమేసుకుంటాను. మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. మిక్సీ కొంచెం ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో అట్లా కచ్చా పచ్చాగా వేసేసుకుని పెట్టుకోవచ్చు. నేనైతే ఇదిగోండి దీంతో ఈ దీంతో తురిమేసుకుంటాను. అల్లం తురుముకుంటాను, మామిడికాయ కూడా తురిమేసి మీకు చూపిస్తాను. ఈ సన్న దాంతో తురిమేసుకుంటాను. ఇట్లా ఇలా తురిమేసుకుంటే చక్కగా సన్నగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా ఇలా సన్నగా తురిమేసుకోవాలి. తురిమేసిన తర్వాత చూపిస్తాను. అల్లం తురుముకోవడం అయిపోయింది, మామిడికాయ తురుముకుంటున్నానండి. తడి చేతులు మాత్రం తగలనివ్వకండి. శుభ్రంగా మామిడికాయలు కడిగేసుకుని కడిగేసుకుని పెట్టుకుంటాం కదా మనం, బాగా తుడిచేసుకోండి. ఇలా పగిలిపోయినా సరే కానీ తుడిచేసుకుని బాగా పెట్టుకుంటే ఆ పోయిన మేర తీసేసుకుని మిగిలిన మనం ఇలా తురిమేసుకోవాలన్నమాట. తురుముకునేటప్పుడు తడి తడి తగలకుండా చూసుకోండి. నేను ఇలా బాగున్న మేరకు తురిమేసుకుంటున్నాను. చూసారా, వేస్ట్ అనేది చేయక్కర్లేదండి. చక్కగా మనం అంతా అన్నీ ఉపయోగపడేవే. ఇంత ఎంత ఉందో చూసారా, మంచిది. అలా పగిలిపోయింది కదా అని మనం పడేసుకుంటే ఏమొస్తుంది చెప్పండి. చక్కగా ఇది దోశలకి, ఇడ్లీలోకి ఇన్స్టెంట్ చట్నీ అయిపోతుంది. మనం ప్రతిరోజు ఏవో ఒక టిఫిన్లు చేసుకుంటాం కదా ఫ్రెండ్, అలాంటప్పుడు రోజు ఈ పుట్నాల పప్పు, తర్వాత ఈ పల్లీలు ఇట్లాంటి పచ్చడి కాకుండా అప్పుడప్పుడు ఇలాంటిది కూడా వేసుకుంటే బాగుంటుంది. రోజు వేసుకున్నా ఏం కాదులేండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా తురిమేసుకున్నాను. అయితే ఈ కొన్ని ముక్కలు ఉండిపోయినాయి, మరి బాగా పోయిన వాటిలో కొద్ది కొద్దిగా అటు అటు ఇటు కొద్ది కొద్దిగా తీసుకుని పెట్టుకున్నాను ముక్కలు. ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని దీంట్లో కలిపేసుకుంటాను. కలిపిన తర్వాత చూద్దాం మళ్ళీని ఏం చేయాలనేది చూపిస్తాను. అలాగే అల్లం కూడా తురిమేసుకున్నాను. కారం కావాలి, అలాగే ఉప్పు కావాలి. ఇవన్నీ దీంట్లో వేసుకుందాము. ఈ బౌల్లోకి, మిక్సింగ్ బౌల్ ఇదిగో.
ఈ బౌల్లోకి అయితే మనము ఒక్కొక్కటి కలిపేసుకుందాము. దీంట్లోకి ఇంకొకటి కూడా కావాలి, అది కూడా ఇక్కడ పెట్టుకుంటా. ఇదిగోండి, కావాల్సింది బెల్లం కూడా కావాలన్నమాట. బెల్లము పెట్టుకుందాం. అన్నీ ఇప్పుడు కొలతలతో నేను చూపించి వేస్తాను. నేను ఎలా చేస్తాను, నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. నచ్చితే మీరు కూడా చేసుకోండి. అయితే ఇదిగోండి, ఒక కప్పు అల్లం తురుము వేసాం కదా. ఈ కప్పుతోటే ఒక ఇది మామిడికాయ ఎంత ఉందో చూసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇదిగోండి ఐదు కప్పులు. ఈ కప్పుతోటి ఐదు కప్పులు మామిడికాయ తురుము అనమాట. ఈ ఉన్నది కూడా దీంట్లో వేసేస్తాను ఉండండి. అయితే దీంట్లోకి ఇదిగోండి కారం, ఈ కప్పుతోటి నిండా తీసుకోలేదు, వెంతిగా తీసుకున్నాను, సగానికి తీసుకున్నాను. అలాగే కారం ఎంత తీసుకుంటామో అంత ఉప్పు. ఇప్పుడు మనం బెల్లం తీసుకోవాలి. అంతకంటే ముందు ఒక ఇదండి ఒక టేబుల్ స్పూను ఇది ఆవపిండి సరిపోతుంది, ఎక్కువ ఆవగాటు అవసరం లేదు. బెల్లము మూడు కప్పులు బెల్లం, మూడు కప్పులు బెల్లం అండి. ఇప్పుడు మనం దీన్ని అంతా మిక్స్ చేసుకుందాము. ఒక పొడిగా ఉన్న ఒక గరిటె తీసుకోండి, చక్కగా ఇలాగా కలిపేసుకోండి. ఇదిగో చూడండి, దీన్ని ఇలా ఇలా కలిపేసామనుకోండి, ఇలా కలపగా కలపగా మొత్తం మీద మన బెల్లం కరిగిపోతుంది. ఒకవేళ మీ దగ్గర గట్టి బెల్లం ఉందనుకోండి, ఆ బెల్లాన్ని ముక్కల కింద కొట్టేసుకోండి చక్కగాను. కొట్టేసేసుకుని పౌడర్ చేసేసుకుని కలిపేసుకోండి. ఈ వాళ్ళకి కల కరగకపోయినా మర్నాటికి చక్కగా కరిగిపోతుంది అనమాట. ఇలా కలిపేసుకున్నది మనం అంతా ఈ రోజంతా ఇట్లా ఉంచేసుకోవాలి. ఇప్పుడు నేను ఎంత పన్నెండు అవుతుందండి కలుపుకున్నాను. మర్నాడు పొద్దున్నే మనకి ఈ రోజంతా ఊరుతుంది కదా, ఊరిన తర్వాత మర్నాడు పొద్దున్న మనం దీన్ని ఎండలో పెట్టుకోవాలి. ఇలాగే స్టోర్ చేసుకోకూడదు, బాగా ఒక ఎండ ఎండిపోవాలన్నమాట. ఎండినప్పుడు చక్కగా ఇట్లాగా పాకంలాగా వస్తుంది, ఇది దగ్గర పడుతుంది, బాగుంటుంది. ఇంకా దాన్ని అలాగే స్టోర్ చేసుకోవచ్చు. ఎండిన తర్వాత మీకు మర్నాడు నేను చూపిస్తాను. ఇప్పుడు కలిపాను కదా, రేపు పొద్దున్న ఎలా ఉందో చూపిస్తాను. ఈ చూడండి, మామిడికాయ తురుముతుంటేనే నీరు వచ్చేసింది. అల్లం కూడా నీరుగా ఉంది. అల్లం కూడా తురిమినప్పుడు కొంచెం చెమ్మ అనేది వస్తుంది కదా, మనం ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి బెల్లం కూడా వేసాం కాబట్టి ఇలా ఇలా పాకంలా వచ్చేసింది చూసారా, ఊటలాగా వచ్చేసింది జారుగా. సూపర్గా ఉంటుందండి, చాలా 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 బాగుంటుంది. దోశలకి, ఇడ్లీలకి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు, తీతీగా, పులుపులుగా, కారం కారంగా, అసలు ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేను. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, ఇలా అయిన తర్వాత ఒక్కసారి మీరు టేస్ట్ చేసి చేయండి. ఉప్పు కారం పులుపు సరి సరిపోయిందో లేదో చూసుకోండి. పులుపు అయితే ఇంకా మనం మామిడికాయలు ఉన్న వేస్తాం కాబట్టి ఎక్కడి నుంచి తేలేము. ఆ పులుపు తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను చూస్తున్నాను, కొద్దిగా టేస్ట్ చూస్తున్నాను. ఈ జ్యూస్ లాంటిది చేతిలో వేసుకున్నాను. వేసుకుని allam Pachadi దేనికి పనికిరాదండి, మామిడికాయ allam Pachadi అయితే సూపర్గా ఉంది, అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. దీన్ని చేయగడుక్కున్నా, తడి చేతులు పెట్టకండి ఇంక దీంట్లోనే. ఒకసారి మనం తురిమేసుకున్న తర్వాత తడి చేతులు పెట్టకూడదు అనమాట. అంటే మర్నాడు దాకా మనకు ఉండాలి కదా, అందుకని మర్నాడు వరకు ఊరుతుంది కదా, ఆ లోపలనే మనకి బూజు వచ్చేయకూడదు కదా, అందుకని ఒకసారి కడిగేసుకుని తురుముకున్న తర్వాత అస్సలు తడి అనేది పెట్టకుండా చూసుకోండి. ఇవన్నీ నేను పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒక ఐదు మామిడి మామిడికాయ తురుము ఐదు కప్పులు, ఏ కప్పు అయినా తీసుకోండి మీ మెజరింగ్ కప్పులతోటి ఏదైనా పర్లేదు. ఐదు మామిడికాయ తురుము, మూడు బెల్లం, ఒక సగం కప్పు ఉప్పు, సగం కప్పు ఇదేంటి కారం, అలాగే ఒక టేబుల్ స్పూను ఆవు ఆవు పిండి వేశాను. ఇంతేనండి. దీంట్లో ఇంకా ఆయిల్ ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదు. ఆయిల్ లేకుండా చేసుకుంటున్న నిలవ పచ్చడి అనమాట. ఇది రేపు ఊరిన తర్వాత నేను మీకు చూపిస్తాను, ఎండలో పెట్టి ఎండలో పెట్టిన తర్వాత కూడా చూపిస్తాను. రేపు ఊరే ముందు చూపిస్తానులేండి, ఎండలో పెట్టే ముందు ఒకసారి చూపించి ఆ తర్వాత ఎండలో పెట్టుకున్న తర్వాత ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను, మళ్ళీ రేపు కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇంతవరకు ఇదనమాట. అసలు ఇలా కూడా వేసుకోవచ్చండి అన్నంలో, చాలా బాగుంది అసలు, అల్లం వాసన వస్తూ అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది, సూపర్.
ఇదిగో చూడండి, ఇది నేను అంతా ఉంచేసాను అనమాట దీంట్లోని. ఇప్పుడు ఈరోజు ఇది ఎండలో పెట్టాలి. ఒకసారి కలిపి చూపిస్తాను. ఇది ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలి. ఇవాళంతా ఎండలో పెట్టేసుకోవాలి. ఎండలో పెట్టుకుని ఎండలో అయిన తర్వాత పెం ఎండిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇది మన మామిడికాయ పచ్చడి చూసారా ఎలా అయిపోయి ఎంత తక్కువ అయిపోయిందో. అల్లము మామిడికాయ తురిమేసుకుని మనం చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ముందు రోజు చూపించాను ఎండబెట్టే రోజు. ఇప్పుడు ఎండిందండి చూసారా, ఇట్లా ఇలా అయిపోతుంది అనమాట ఎండితే.
నేను ఏం చేశానంటే ఈ ప్లేట్లో వేసుకుని ఇట్లా పల్చగా పెట్టుకుని పెట్టుకున్నా. నేను మేడ మీద పెట్టుకోలేదండి, దుమ్ము అది పడుతుంది కదా, అందుకని మేడ మీద పెట్టుకోలేదు. మా యూటిలిటీలో కొద్దిగా ఎండ వస్తుందని చెప్పాను కదా, కాస్త టైంలోనే ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండదు ఎండ. ఆ ఎండలో పెట్టుకున్నాను అనమాట. ఒక మూడు రోజులు పెట్టుకున్నానండి. ఇలా పల్చగా ఈ ప్లేట్లో వేసేసుకుని ఒక త్రీ డేస్ ఎండలో పెట్టుకున్నాను. మీరు పైన పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఇలా పల్చగా వేసేసుకుని ఒక్కరోజు పొద్దునుండి సాయంత్రం దాకా ఎండిపోతే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఎండితే గట్టిగా అయిపోతుంది. అది చూసుకుని ఎండబెట్టుకోండి. ఈ ఈ మాదిరిగా ఎండితే సరిపోతుందండి. చూసారా, ఈ ఈ మాదిరిగా ఎండితే సరిపోతుంది. చూడండి అసలు ఎంత బాగుందో. నచ్చిందా మీకు? అయితే ఈ ఇదిగోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఎంత ఈజీనో చూసారు కదా. మనం మామిడికాయలు తురిమేసుకునేది, అల్లం కూడా నేను కరెక్ట్గా ఎంత ఎంత వేసానో చూ చూపించాను మీకు నేను. అలా వేసుకోండి, మీకు టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకుని మాత్రం వేసుకోండి. అలా తురిమేసుకుని శుభ్రంగా రెండు కలిపేసుకుని బెల్లం కూడా వేసేసుకుని ఒక దాంట్లో పెట్టేసుకుని ఆ రోజంతా వదిలేసి మర్నాడు ఎండలో పెట్టేసుకుని బాగా ఎండిపోయిన తర్వాత ఇలా స్టోర్ చేసుకోవడమే. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ఇడ్లీలోకి, దోశల్లోకి ప్రతిరోజు మనం ఈ పుట్నాల చట్నీ కానీ లేకపోతే పల్లి చట్నీ ఇట్లాంటి చట్నీలన్నీ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. అవి కాకుండా ఇన్స్టెంట్గా కూడా మనం ఇలా చేసేసుకోవచ్చు అనమాట. కొద్దిగా వాటర్ పెట్టుకుని ఆ వాటర్లో ఇది కొంచెం తీసుకుని ఆ వాటర్లో కొద్దిగా డైల్యూట్ చేసేసి వేసేసుకున్నాం అనుకోండి, పచ్చడి అయిపోయింది. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నేనైతే ప్రతి సంవత్సరం చేస్తాను ఇట్లాగా. అన్నీ కొద్ది కొద్దిగా చేస్తానని చెప్పాను కదా, ప్రతి పచ్చడి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అన్నీ చేసుకుని నేను అలా పెట్టుకుంటాను. నాకు ఎప్పుడు ఏది అవసరం అవుతుందో, ఎప్పుడు ఏది తినాలనిపిస్తుందో తెలియదు కదా, అందుకని అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేస్తాను. ఈ అల్లం పచ్చడి అయితే ఇంకా కొంచెం అయితే చేస్తానండి, ఎందుకంటే ప్రతి సంవత్సరం పొడుగునా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మనం మామిడికాయల సీజన్లో ఇట్లా చేసేసుకుంటే బాగుంటుందండి. చింతపండు వాడకుండా చక్కగా ఇలా మామిడికాయలు వచ్చిన మామిడికాయలు ఇలా ఉపయోగించేసుకున్నాం అనుకోండి, ఎక్కువ చింతపండు వాడాల్సిన అవసరం లేదు. ఇట్లా allam Pachadi అయిపోతుంది, సంవత్సరం పొడుగునా వేసేసుకోవచ్చు. అన్నంలో కూడా కలుపుకోవచ్చు అండి. చాలా రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అల్లం వాసన, మామిడికాయ అసలు ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. నేనైతే నాకు కరెక్ట్గా సరిపోయింది, ఈ కొలత అంతా కరెక్ట్గా సరిపోయింది నాకు. ఉప్పు కారము అంతా మంచిగా సరిపోయింది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. తెలియని వాళ్ళకి ఇలా ఇది ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం అయిందండి. నచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఇది ఒక్కసారి గట్టిపడిపోయింది చూడండి. ఇది ఎన్ని రోజులున్నా పాడైపోదు, బాగా ఎండకి ఎండింది కాబట్టి ఎన్ని రోజులున్నా అస్సలు పాడే పాడవదు అనమాట, పాడయ్యే ఛాన్స్ లేదు.
ఇంకొకటి చెప్తా ఫ్రెండ్స్, భలే ఉంది. దీన్ని ఏంటంటే బ్రెడ్లు తింటారు కదా ఫ్రెండ్స్, ఇరవై వేలు రేపు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కోసం బ్రెడ్లు, ఆ బ్రెడ్ తీసుకొని చక్కగా ఒక దాని మీద పైన పూసేసుకుని ఇంకొక బ్రెడ్ పెట్టుకుని తినేసారనుకోండి, ఎంత బాగుంటుంది, సూపర్ కదా. ఇలాంటివన్నీ ఉంటాయి మన వారణాసి వంటింట్లో, చాలా ఈజీగా చేసేసుకునేవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.